Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట నాలుగుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నలభయో పేజీలో ఉన్న సత్య మహిమ అనే పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు చూద్దాం. మహిమ గొప్పతనం, అకలంక మచ్చలేని లేదా చెడు గుణాలు లేనట్టి, చరితుండు చరిత్ర కలవాడు లేక ప్రవర్తన కలవాడు, సత్యవ్రతంబు ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం, నిత్యంబు ఎల్లప్పుడూ, గతి జీవితం గడిపే విధానం, తెన్నులు చూచి ఎదురు చూసి, మోము ముఖం, తత్తరం గాబరా, ఆర్తి దుఃఖం, కని చూసి, దీనత దారిద్ర్యం, కరుణ దయ లేక జాలి, మిరుమిట్లు మెరుగులు, తిలకించి చూసి, మది మనసు లేదా బుద్ధి, మొగంబు ముఖం, మిసిమి నూతన కాంతి, బహుమానం కానుక, వన్నె అందం లేక రంగు, చెన్ను అందం. భావం: ఒక పల్లెటూరులో కల్లా కపటం లేని ఒక బీదవాడు ఉండేవాడు. అతను కట్టెలు కొట్టి అమ్ముకొని సత్యాన్ని చక్కగా పాటిస్తూ జీవించేవాడు. ఒకరోజు అతను అడవిలో నది ఒడ్డున చెట్టు కొడుతుంటే గొడ్డలి చేతిలో నుంచి జారి నీటిలో పడింది. అయ్యో దేవుడా, నా గొడ్డలి నీళ్లల్లో పడింది, నేనెట్లా బతకాలి? నాన్న డబ్బులు తెస్తాడు, అమ్మ వంట చేసి మాకు పెడుతుంది అని నా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. నే వట్టి చేతులతో వెళ్తే వారికి ఆకలి ఎలా తీరుతుంది అని బాధపడ్డాడు. అతని బాధ చూసిన నదీ దేవతకు మనసు కరిగింది. సాయం చేయాలనుకుని ఆ నదిలో ప్రత్యక్షం అయింది. నదిలో నుంచి ఒక బంగారు గొడ్డలి తీసింది. ఈ గొడ్డలి నీదా అని అడిగింది. అతను, కాదమ్మా, ఇది నాది కాదు, నా వంటి పేదవానికి బంగారు గొడ్డలి ఎందుకుంటుంది అని చెప్పాడు. దేవత మళ్ళీ నదిలో నుంచి ఒక వెండి గొడ్డలిని తీసింది. ఈ గొడ్డలి నీదా కాదమ్మా, ఇది కూడా నాది కాదు అని అతను బదులు చెప్పాడు. దేవత ఇనపగొడ్డలి తీసింది. ఇది నీదా అని అడిగింది. ఇదేనమ్మా నాది అంటూ చేతులు జాపాడు. నదీ దేవత అతని నిజాయితీని మెచ్చుకొని అతని ఇనపగొడ్డలిని అతనికి ఇచ్చింది. అంతేకాకుండా బంగారు గొడ్డలిని, వెండి గొడ్డలిని కూడా అతనికి బహుమతిగా ఇచ్చి దీవించి పంపించింది. నలభై ఒకటో పేజీ చూడండమ్మా. వినడం, ఆలోచించి మాట్లాడటం. మొదటి ప్రశ్న, గేయాన్ని రాగయుక్తంగా పాడండి. రెండవ ప్రశ్న, గేయ కథలో నదీ దేవత ఏ ఏ గొడ్డళ్లను ఇచ్చిందో చెప్పండి. ఈ గేయ కథలో దేవత ఏ ఏ గొడ్డళ్ళని ఇచ్చిందమ్మా? మొదట బంగారు గొడ్డలిని ఇచ్చింది, తర్వాత వెండి గొడ్డలిని ఇచ్చింది, చివరకు ఇనుప గొడ్డలిని ఇచ్చింది. మూడవది, కట్టెలు కొట్టేవాడు బంగారు గొడ్డలి ఎందుకు తీసుకోలేదో చెప్పండి. కట్టెలు కొట్టేవాడు సత్యసంధుడు. అతడు తనది కాని వస్తువును తీసుకోడు కాబట్టి బంగారు గొడ్డలిని తీసుకోలేదు. నాలుగవ ప్రశ్న, కట్టెలు కొట్టేవాడి స్థానంలో మీరుంటే ఏ గొడ్డలి తీసుకుంటారు? ఎందుకు? కట్టెలు కొట్టేవాడి స్థానంలో మేముంటే ఇనుప గొడ్డలినే తీసుకునేవాళ్ళం. ఎందుకంటే ఇతరుల వస్తువులు మనం ఆశించకూడదు కాబట్టి మన వస్తువును మనమే తీసుకోవాలి. ఐదవ ప్రశ్న, కట్టెలు కొట్టేవాడిని మెచ్చుకున్న నదీ దేవత బహుమతిగా ఏమి ఇచ్చింది? కట్టెలు కొట్టేవాడిని మెచ్చుకున్న నదీ దేవత బహుమతిగా వెండి గొడ్డలిని, బంగారు గొడ్డలిని కూడా ఇచ్చింది. తర్వాత చూడండమ్మా, చదవడం, వ్యక్తపరచడం. కింది భావానికి సరిపోయే గేయ భాగాలను గుర్తించి రాయండి. మీరు ఆ గేయంలో ఇవి ఎక్కడ ఉన్నాయో ముందు గుర్తించాలి, తర్వాత వాటిని ఇక్కడ రాయాలి. మొదటి చూడండమ్మా, ఒక పల్లెలో నీతివంతంగా ఏ ఆధారం లేకుండా బతికే పేదవాడున్నాడు. ముప్పై ఎనిమిదో పేజీలో చూడండమ్మా, ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు ఆదర్వు మాలిన బీదవాడొకడుండు. ఈ నాలుగు లైన్లు అండర్లైన్ చేయండి అమ్మా. రెండో ప్రశ్న చూడండి అమ్మా, నా గొడ్డలి పోయింది, నేనెలా బతకాలి?
ముప్పై ఎనిమిదో పేజీలోనే చూడండి అమ్మా. నా గొడ్డలే పోయే నా గతి ఇంకేమి. ఈ రెండు లైన్ల కింద గీత గీయండి అమ్మా. మూడవ ప్రశ్న చూడండి అమ్మా. బంగారు గొడ్డలి చూపించి ఇది నీదేనేమో చూడు. ముప్పై ఎనిమిదో పేజీలో చూడండి అమ్మా. బంగారు గొడ్డలి, దాని కింద గీత గీయండి. చూపి నీదేనేమో చూడుమా, దీని కింద కూడా గీత గీయండి అమ్మా. ముప్పై తొమ్మిదవ పేజీలో ఉంది. నాలుగవ ప్రశ్న చూడండి అమ్మా. నాది కానిది నేను కోరను, నా వంటి పేదవాడికి బంగారు గొడ్డలి ఎక్కడిది. ముప్పై తొమ్మిదో పేజీలో చూడండి అమ్మా. నాది కానిది నేను మది కోర నోయమ్మ, ఈ మొగంబులకేమి ఈ మిసిమి పసలేమి. ఈ నాలుగు లైన్ల కింద గీతలు గీయండి అమ్మా. ఈ విధంగా గేయ భాగాలు గుర్తించాం కదమ్మా, ఆ భాగాలను మీరు ఇక్కడ రాయాలి. తర్వాత చూడండి అమ్మా, గేయాన్ని చదవండి, ఒత్తు పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణ సత్యవ్రతంబు అని ఇచ్చారమ్మా. గేయంలో ఉన్న ఒత్తు పదాలను ఇక్కడ రాయాలి. గొడ్డలి, పల్లెటూరు, నిత్యంబు, అయ్యయ్యో, కుయ్యో, మొర్రో, వస్తాడు, బ్రతికిస్తాడు, ఆర్తి. ఈ తొమ్మిది ఒత్తు పదాలు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. నలభై రెండో పేజీ చూడండి అమ్మా. కింది గేయ కథ పాదాలను సరైన క్రమంలో రాయండి. కింది గేయ కథ పాదాలు తారుమారైనాయమ్మా, వాటిని సరైన క్రమంలో రాయమని అడుగుతున్నారు. నా ముద్దు బిడ్డల అనుచు తెన్నులు జూచి మోమెట్లు కనుగొందు కనులొప్ప చెప్పేటి. వీటిని సరైన క్రమంలో రాయాలి. అనుచు తెన్నులు జూచి కనులొప్ప చెప్పేటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు. ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండి అమ్మా, కింది గేయ కథ పాదానికి భావాన్ని రాయండి. బంగారు గొడ్డలిని వెండి గొడ్డలియును బహుమానముగా నిచ్చి పంపించి దీవించి. దీనికి భావాన్ని రాయమని అడుగుతున్నాడు. బంగారు గొడ్డలిని వెండి గొడ్డలిని బహుమతిగా ఇచ్చి దీవించి పంపింది అని భావం రాస్తే సరిపోతుందమ్మా.
తర్వాత చూడండమ్మా, కింది పదాలను సరైన ప్రదేశంలో రాయండి. కొన్ని పదాలను ఇచ్చాడమ్మా, కింది పేరాలో వాటిని సరైన ప్రదేశంలో రాయాలి. మేత, పాలిచ్చి, మెలగాలో, పంజా, తల్లిని, సత్యసంధత, లేగ దూడ. ఒక ఊరిలో ఒక ఆవు ఉండేది. అది సాధు జంతువు. ఒకనాడు ఆ ఆవు అడవిలో మేత మేస్తుండగా ఆకలితో ఉన్న పులి కంట పడింది. ఆవును చూడగానే ఒక్కసారిగా పంజా విసరబోయింది. అప్పుడు ఆవు తనకో లేగ దూడ ఉందని బుద్ధులు నేర్పి వస్తానని ప్రాధేయపడింది. మొదట పులి ఒప్పుకోలేదు. చివరకు సరేనంది. ఆవు ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలిచ్చి ఇతరులతో ఎలా మెలగాలో బుద్ధులు నేర్పి పులి దగ్గరకు వెళ్తుంది. దూడ కూడా తల్లిని అనుసరిస్తుంది. తల్లి బిడ్డల ప్రేమాభిమానాలు ఆవు సత్యసంధతకు పులి మెచ్చి వాటిని విడిచిపెట్టి నీ బిడ్డతో హాయిగా బతకమని చెప్పింది. ఈ విధంగా ఆ పదాలని ఈ ఖాళీలలో రాయాలమ్మా. తర్వాత చూడండమ్మా, పై పేరా ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, ఆవు తన లేగ దూడతో ఏమని చెప్పి ఉంటుంది? జవాబు, ఆవు తన లేగ దూడతో ఇతరులతో ఎలా మెలగాలో బుద్ధులు నేర్పి ఉంటుంది. రెండవ ప్రశ్న, ఆవుకు పులి ఎక్కడ ఎదుట పడింది? జవాబు, ఆవుకు పులి అడవిలో మేత మేస్తుండగా ఎదుట పడింది. మూడవ ప్రశ్న, పులి ఆవును ఎందుకు విడిచిపెట్టింది? జవాబు, పులి ఆవు సత్యసంధతకు మెచ్చి విడిచిపెట్టింది. ఈ విధంగా ఆ మూడు ప్రశ్నలకి సమాధానాలు మీరు రాయాలమ్మా. నలభై మూడో పేజీ చూడండి, పదజాలం అనుంది. గేయంలో ప్రాస పదాలను రాయండి. గేయంలో ఉన్న ప్రాస పదాలని రాయమంటున్నారు. ఉదాహరణ ఇక్కడ ఇచ్చారు చూడండి, నింపుకొనుచు జీవించు. కింద ఆరు ఖాళీలు ఇచ్చారు, ఆరు ప్రాస పదాలు మీరు రాయాలి అక్కడ. చూడండి అమ్మా, చరితుండు డొకడుండు, వస్తాడు తెస్తాడు, పోస్తాడు బ్రతికిస్తాడు, కడుపగ్గి తగ్గి, దీనత దేవత, ఎంచు, కిమ్మంచు. ఈ ఆరు అక్కడ రాస్తే మీరు సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, కింది పదాలకు బహువచన రూపాలు రాసి సొంత వాక్యాలు రాయండి. కింద కొన్ని పదాలు ఇచ్చారమ్మా, వాటికి బహువచనాలు రాసి సొంత వాక్యాలు కూడా రాయాలి. మొదటిది చెట్టు, చెట్లు. ఉదాహరణకు మనం చెట్లను పెంచాలి. రెండవది బహుమానం, దానికి బహువచనం బహుమానాలు. నాకు ఆటలలో ఎన్నో బహుమానాలు వచ్చాయి. మూడవది దేవత, దేవతకు బహువచనం దేవతలు. హిందువులకు ముక్కోటి దేవతలున్నారు. నాలుగవది పిల్లవాడు, పిల్లవాళ్ళు. వీధిలో పిల్లవాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. ఐదవది చూడండి అమ్మా, నది. నదికి బహువచనం నదులు. నదులన్నీ చివరకు పోయి సముద్రంలో కలుస్తాయి. ఈ విధంగా ఈ నాలుగు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండి అమ్మా, కింది పదాలకు అర్థాలు రాసి వాటితో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణ నిత్యము, ప్రతిరోజు. సూర్యుడు ప్రతిరోజు తూర్పున ఉదయిస్తాడు. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడమ్మా, వాటికి అర్థాలు రాసి సొంత వాక్యాలు కూడా రాయాలి. మొదటి చూడండి అమ్మా, బీదవాడు, దాని అర్థం పేదవాడు అని. రాజు అత్యంత పేదవాడు. రెండవది పల్లెటూరు, గ్రామం. మా గ్రామం పేరు రామాపురం. మూడవది మోము, ముఖం. రాణిది అందమైన ముఖం. నాలుగవది తిలకించి, చూచి. నేను జాతర చూచి వచ్చాను. ఈ విధంగా ఈ నాలుగు ఇక్కడ రాస్తే సరిపోతుందమ్మా. నలభై నాలుగో పేజీలో చూడండి అమ్మా, ఈ ఉంది కదా, సత్యం పలకటం ఒక మంచి లక్షణం. అలాంటి మంచి లక్షణాలు కలిగి ఉండటం వలన మనం మంచివాళ్లుగా తయారవుతాము. కింది మంచి లక్షణాలు చదవండి. వీటిలో మీరు ఏ లక్షణాలు కలిగి ఉన్నారో వాటికి రైట్ గుర్తు పెట్టండి. ఈ కింద కొన్ని లక్షణాలు ఇచ్చాడమ్మా. ఈ లక్షణాలలో మీకేమేమి ఉన్నాయో వాటికి టిక్ పెట్టమని చెప్తున్నాడు. మొట్టమొదటిది సత్యం పలకడం. మీరు ఎప్పుడు సత్యమే పలుకుతారు కాబట్టి దానికి టిక్ పెట్టండి. రెండవది హింసను విడనాడడం, అంటే హింస చేయకుండా ఉండటం. మీరు చేయరు కదమ్మా, మంచివాళ్ళు కదా, టిక్ పెట్టేసేయండి. నిజాయితీ కలిగి ఉండటం, దీనికి కూడా టిక్ పెట్టండి.
సమయ పాలన పాటించటం. సమయ పాలన పాటించటం అంటే సమయాన్ని పాటించటం అని అర్థం. దీన్ని కూడా టిక్ పెట్టండి అమ్మా. మర్యాదగా మాట్లాడడం, దీనికి కూడా టిక్ పెట్టండి. పెద్దలను గౌరవించడం, ఇతరులకు సహాయం చేయటం, దయ కలిగి ఉండటం, ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయటం. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నాయి కాబట్టి మీకు అన్నీ టిక్ పెట్టండి. తర్వాత చూడండి అమ్మా, ఊ కింది పదాల ఆధారాలతో కొత్త పదాన్ని కనుక్కోండి. కొన్ని ఖాళీలు ఇచ్చాడమ్మా, ఆ ఖాళీలలో సరైన అక్షరాలని నింపుతూ ఇదే అర్థం వచ్చే పదాన్ని అక్కడ మనం రాయాలి. మొదటి చూడండి అమ్మా, క్షీరాన్నం. క్షీరము అంటే పాలమ్మ, కాబట్టి పాలన్నము. రెండవది ఒక శరీర భాగం, పాదము. మూడవది పుణ్యం కానిది, పాపము. ఒక పక్షి, పావురము. ఐదోది చూడండి అమ్మా, రాయి, పాషాణము. పాషాణము అన్నా కూడా రాయేనమ్మా. ఆరవది పక్క భాగం, పార్శ్వము. ఏడవది బెల్లంతో చేసేది, పాయసము. ఈ విధంగా ఆ ఖాళీలలో అక్షరాలు రాయండి. నలభై ఐదో పేజీలో చూడండి అమ్మా, స్వీయ రచన అని ఇచ్చాడు. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, పేదవాడు ఎలాంటి వాడో నాలుగు వాక్యాలు రాయండి. పేదవాడు కల్లా కపటం తెలియనివాడు. అతడు ధర్మవంతుడు, సత్యవంతుడు. అతడు ఎప్పుడూ తనది కానిది ఆశించేవాడు కాదు. అతను కట్టెలు కొట్టగా వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకొనేవాడు. ఈ విధంగా నాలుగు వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా. రెండవది, నదీ దేవత పేదవాడితో ఏమని పలికింది? నదీ దేవత బంగారు గొడ్డలిని పేదవానికి చూపించి ఇది నీదేనా అని పలికింది. మూడవ ప్రశ్న, పేదవానికి నదీ దేవత బహుమతిగా ఏమి ఇచ్చింది? పేదవానికి నదీ దేవత బహుమతిగా బంగారు గొడ్డలిని మరియు వెండి గొడ్డలిని ఇచ్చింది.
నాలుగవది, గేయం ఆధారంగా సత్య మహిమ కథను సొంత మాటల్లో రాయండి. ఒక పల్లెటూరిలో కల్లా కపటం తెలియని ఒక పేదవాడు ఉండేవాడు. ఒకనాడు అతడు నదీ తీరాన కట్టెలు కొట్టుచుండగా అతని గొడ్డలి జారి నీటిలో పడిపోయింది. ఈ గొడ్డలి లేకపోతే నేను చెట్లు ఎలా కొట్టగలను, ఎలా నా కుటుంబాన్ని పోషించుకోగలను అని బాధపడుతుండగా నదీ దేవత ప్రత్యక్షమై అతనికి ఒక బంగారు గొడ్డలి ఇచ్చింది. అతడు ఆ గొడ్డలి తనది కాదని చెప్పాడు. తరువాత వెండి గొడ్డలిని చూపించింది. అది కూడా తనది కాదని చెప్పాడు. తరువాత ఇనుప గొడ్డలిని చూపించగా అది తనదేనని ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. అతని యొక్క సత్యవ్రతానికి ఆమె మెచ్చుకొని అతనికి బంగారము వెండి గొడ్డళ్లను బహుమతిగా ఇచ్చి దీవించింది. ఈ విధంగా మీరు కథను సొంత మాటల్లో చెప్తే సరిపోతుందమ్మా. కింద చూడండి అమ్మా, సృజనాత్మకత అనుంది. గేయం ఆధారంగా నదీ దేవతకు పేదవాడికి మధ్య జరిగిన సంభాషణలో రాయండి. నదీ దేవతకి పేదవాడికి మధ్య జరిగినటువంటి సంభాషణ రాయమని చెప్తున్నారు. పేదవాడు: తల్లి నదీ దేవత, నా గొడ్డలి పోయిందమ్మా. నదీ దేవత: ఈ బంగారు గొడ్డలి నీదా? పేదవాడు: ఇది నాది కాదమ్మా. నదీ దేవత: ఈ వెండి గొడ్డలి నీదా? పేదవాడు: ఇది నాది కాదమ్మా. నదీ దేవత: ఈ ఇనుప గొడ్డలి నీదా? పేదవాడు: అవునమ్మా, అది నాదే. నదీ దేవత: బంగారు గొడ్డలి వెండి గొడ్డలి ఎందుకు నీది కాదన్నావు? పేదవాడు: నాది కానిది నేను కోరుకోనమ్మా. నదీ దేవత: నీ ధర్మాన్ని సత్యాన్ని మెచ్చుకుంటున్నాను. పేదవాడు: కృతజ్ఞతలు తల్లి. నదీ దేవత: ఈ బంగారు గొడ్డలిని ఈ వెండి గొడ్డలిని బహుమతిగా తీసుకో. పేదవాడు: చాలా సంతోషం తల్లి. ఈ విధంగా మీరు దాన్ని పొడిగించి రాయొచ్చు. నలభై ఆరో పేజీలో చూడండి అమ్మా, ప్రాజెక్టు పని అని ఉంది. మీ దగ్గరలో ఉన్న గ్రంథాలయాన్ని దర్శించి నీతి కథలను సేకరించండి. మీ తరగతి గదిలో ప్రదర్శించండి. మీ దగ్గరలో ఉన్న గ్రంథాలయానికి వెళ్ళి నీతి కథలని సేకరించమంటున్నాడమ్మా. వాటిని అట్టల మీద అంటించి తరగతి గదిలో ప్రదర్శించమని చెప్తున్నారు. తర్వాత చూడండి అమ్మా, భాషాంశాలు. ఆ చూడండి, కింది వాక్యాలు చదవండి. మొదటిది, రాజు రాము తోటకు వెళ్ళారు.
రెండు, మామిడికాయలు కోశారు. మూడు, ఇంటికి తెచ్చారు. నాలుగు, అమ్మకు ఇచ్చారు. పై వాక్యాలలో వెళ్ళారు, కోశారు, తెచ్చారు, ఇచ్చారు లాంటి పదాలు పనులు జరగడాన్ని తెలియజేస్తున్నాయి. అలాంటి పదాలను క్రియాపదాలు అంటారు. పనిని తెలియజేసేదాన్నే క్రియ అంటారమ్మా. కింది వాక్యాలలో క్రియాపదాలు గుర్తించి గీత గీయండి. కింద వాటిల్లో క్రియాపదాలను గుర్తించమంటున్నాడు, దాని కింద గీత కూడా గీయమంటున్నాడు. మొదటిది ఉదాహరణ వాళ్లే ఇచ్చారు చూడండి. మా నాన్న బొమ్మలు కొన్నాడు. కొన్నాడు అన్నది క్రియ. అలాగే రెండవది, పిల్లలందరూ ఆటలు ఆడారు. ఆడారు అన్నది క్రియ అమ్మ. మూడవది, అత్త ఉత్తరం రాసింది. రాసింది అన్నది క్రియ. ప్రవల్లిక నాట్యం చేసింది. తరుణ్ చిత్రం గీశాడు. ఆరవది, మురళి పాటలు పాడాడు. ఈ విధంగా క్రియాపదాలకు గీతలు గీయాలి. ఆ చూడండి, కింది ఖాళీలను క్రియాపదాలతో పూరించండి. మొదటి చూడండి అమ్మా, గీత కవితలు రాస్తున్నది. రెండవది, హర్షిత చిత్రాలు గీస్తున్నది. మూడవది, చంద్రం అన్నం తింటున్నాడు. నాలుగవది, రాబర్ట్ సైకిల్ తొక్కుతున్నాడు. ఐదవది, అహ్మద్ ఈత కొడుతున్నాడు. ఈ విధంగా అక్కడ క్రియాపదాలు రాయాలమ్మా. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.